ఉద్యమకారులు బతుకులేమో మాకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం అడుక్కునే స్థాయికి వచ్చింది. కాబట్టి ఉద్యమకారులందరూ నేను ఒకటే చెప్తున్నాం, మనం ఐక్యం అవుదాం. మళ్ళా మనకి ఎన్ఆర్ ఉండండి, కోదండరాం సార్ నాయకత్వంలో ముందుకెళ్దాం. రేపు ఇలా చాలా మంది పది సంవత్సరాలు కూడా నోరు మూసుకొని ఉన్నారు. పది సంవత్సరాలు ఆ పార్టీలో కూడా పదిన చేసినాం మనందరం కూడా. ఒక ప్రభుత్వ మీరు ఉద్యోగిగా నేను కూడా పదిన చేసి ఉండొచ్చు, కానీ ఈరోజు రెండు సంవత్సరాలు కూడా ఓపిక పట్టలేకపోతున్నాం. పది సంవత్సరాలు అక్కడ భజన చేస్తున్నాం. కేసీఆర్ అసలు ఉద్యమకాల గురించి మాట ఎత్తకపోతే ఎవరు నోరెత్తలేం మనం. ఇలా రేవంత్ రెడ్డి మాటి మాటికి ఉద్యమకాల గురించి మాట్లాడుతున్నారు, ఉద్యమకాలు ఇలా చేద్దామని ఆలోచిస్తున్నాడు. ఇలా లౌక్యంగా మనం రేవంత్ రెడ్డి గారిని మనం ఒప్పించుకొని చేయాల్సిన బాధ్యత ఉన్నది. దయచేసి రాజకీయ పార్టీల వల్ల శోభనాం కోసం మళ్ళీ ఇలా ఉద్యమకాల గురించి మేము పోరాటం చేస్తామని రాజకీయ పార్టీలు మళ్ళీ రెచ్చగొడుతున్నాయి. పది సంవత్సరాలు మీరు చేయలేదు, ఇలా ఉద్యమకాల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. నష్టపోయింది మీ వల్లనే నష్టపోయినా మేము. ఇలా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది తెలంగాణ ఇచ్చిన పార్టీగా, కనీసం మీరు మేనిఫెస్టోలో కూడా పెట్టలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి మీద కోదండరాం సార్గా ఒకటే జంప్ చేస్తున్నాం సార్, మీరు త్వరలోనే రేవంత్ రెడ్డి గారికి తీసుకెళ్ళండి, కమిటీలు తీసుకెళ్ళేసి ఇలా ఆర్థిక భారం ఉంది అంటున్నారు, దాన్ని కూడా మనం ఒప్పుకోవాలి. మొట్టమొదటి ఒక కమిటీ వేయమనండి, దానికి మీరే ఉండండి కమిటీ చైర్మన్గా, అవునా కదా? మా ఉద్యమకాల ఫోరం తరఫున మీ యొక్క ప్రతిపాదన పెడుతున్నా. రేపు ప్రభుత్వం కోదండరాం సార్ గారి నాయకత్వంలో ఉద్యమకాలు గుర్తించడానికి ఒక కమిటీ వేయాలని మేము ఈ యొక్క ప్రతిపాదన పెడుతున్నాం. మీరు ఒప్పుకుంటే చప్పట్లు కొట్టండి. నాకు ఎవరెవరు వేరే వాళ్ళు అవసరం లేదు. ఎవరో ఉద్యమాలు తెలియని వాళ్ళు వ్యక్తిగత స్వలాభం కోసం వాళ్ళు వస్తే మాకు నష్టపోతాం సార్. మేము ఓపెన్గా చెప్తున్నాం. మీలాంటి నాయకుడు మీరు ఉంటా అంటే మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మళ్ళీ మీరు వేరే వ్యక్తులు ఎవరు పెడతా అంటే మేము కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి కోదండరాం సార్ గారు ఉంటే మేము తప్పకుండా ఫోరం తరఫున మేము మీరు ఏ పని చెప్పినా నేను మీ శిష్యుడినే, మీ దగ్గరనే ఉద్యమ పాఠాలు నేర్చుకునేవాడిని. కాబట్టి మీ నాయకత్వంలో మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఇంకొకటి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం కూడా సార్, ఈరోజు జిల్లాల్లో ప్రభుత్వ భూములు అనేక ఉన్నాయి. ప్రభుత్వ భూముల్లో అదేవిధంగా హైదరాబాద్ చుట్టుపక్కల కూడా అనేకమైన ప్రభుత్వ భూములు ఉన్నాయి. మీరు గుట్టలు ఇచ్చినా చాలు మాకు, అక్కడ కూడా ఎకరం యాభై కోట్లు వంద కోట్లు అవుతున్నాయి. సరే, ప్రభుత్వం ఊరితో ఇవ్వాలి కష్టం అనుకున్నప్పుడు మీరు హైదరాబాద్ ఒక పది ఎకరాల్లో మీరు అపార్ట్మెంట్లో కట్టి డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా ఉద్యమకాలకి ఏదైనా డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా కానీ ఒక్కొక్కటి యాభై లక్షలు తక్కువ కాకుండా డెబ్బై ఎనభై లక్షలు కాస్ట్ ఉంటుంది, తక్కువలో అవుతుంది. ఇలా ఉమ్మడి రంగారెడ్డి అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ సంబంధించిన ఉద్యమకారులందరూ కూడా మన హైదరాబాద్లోనే రెండు మూడు చోట్ల పది ఎకరాల్లో అపార్ట్మెంట్లు కట్టిస్తే సరిపోతుంది. అదేవిధంగా తర్వాత మీరు మాట్లాడి చెప్పండి మీ అభిప్రాయం. తర్వాత జిల్లాల్లో మీరు మాట్లాడి చెప్పండి అన్న, అభిప్రాయం చెప్పండి, తర్వాత చెప్పండి, మీ అభిప్రాయం తర్వాత చెప్పండి
దయచేసి ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పాలి. తుల్జారెడ్డి గారు, మీరు దయచేసి మీ అభిప్రాయంగా మీరు చెప్పండి.
అన్న.
డాక్టర్ గారు చెప్తున్నారు, ఆయన అభిప్రాయం చెప్పనియండి.
నేను అనేది ఏంటంటే ప్రభుత్వానికి ఆర్థిక భారం కాకుండా సులువుగా కావడానికి గ్రేటర్ హైదరాబాద్ అంటున్నాం.
ఎవరి అభిప్రాయం వాళ్ళది.
అది కూడా ఉద్యమకారులందరూ ఒప్పుకుంటేనే మీరు రెండు వందల యాభై కోసం చేస్తానే మేము కాదనట్లే. అదేవిధంగా జిల్లాలో అయితే ఇది అటు తక్కువ రేట్లు ఉంటాయి కాబట్టి రెండు వందల ఇప్పియండి సార్. అదేవిధంగా సంక్షేమ పథకాల్లో కూడా ఉద్యమకారులకి ఒక ఇరవై శాతం వాటా ఇస్తే ఉద్యమకారులు కూడా సంతోషపడతారు సార్. మరీ ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలలో ఉద్యమకారులకి ప్రాధాన్యత ఇవ్వాలని మీరు కాంగ్రెస్ పార్టీకి చెప్పాలి. ఎందుకంటే ఇలా ప్రజాప్రతినిధులు ఉద్యమకారులు వాళ్ళు కాని వాళ్ళు అవుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉద్యమకారులు ఉంటే మీరు మాకు మంత్రిగా ఉంటే మాకు ఈ బాధ ఉండకపోయేది, అధికారాలు ఉంటుంటే మాకు ఈ బాధ ఉండకపోయేది. ఇలా అధికారాలు దగ్గర పోతే వాళ్ళకి అవగాహన లేదు, ఉద్యమం చరిత్ర తెలియదు, చేద్దాం చూద్దాం అంటున్నారు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమకారులకు ప్రాధాన్యత ఇవ్వండి, గెలిపించుకునే బాధ్యత ఉద్యమకారులు తీసుకుంటారు. కాబట్టి ఈ అంశాల మీద ముందుకెళ్దాం. మరి అందరూ కూడా అన్ని పది అంశాలు రాసి ప్రభుత్వానికి కన్ఫ్యూజ్ కాకుండా ఇమ్మీడియట్గా ఒక కమిటీ వేయండి, కమిటీ ద్వారా ఉద్యమకారులు గుర్తించండి, గుర్తింపు కార్డులు ఇవ్వండి. తర్వాత ఈ రెండు వందల యాభై ఇంటి స్థలం మీద కూడా మీరు సులువైన పద్ధతిలో మీరు ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేస్తే దానికి మీరు సూచనలు చేసుకోండి. తుల్జారెడ్డి అన్న చెప్పినట్టు చాలామంది సూచనలు ఇస్తారు, దాన్ని బట్టి బడ్జెట్ అభిప్రాయం ప్రకారం మీరు వెళ్ళండి. ఇది నా సూచన సార్. మళ్ళీ ఒకేసారి చెప్తున్నాం, కోరినాం సార్, ఈ యొక్క ఉద్యమకాల హామీల కోసమే కాదు, టూ థౌజండ్ ట్వంటీ ఎన్నికలలో ఒక బలమైన ప్రజా గొంతుకుగా తెలంగాణ గొంతుగా ఉండాలి. ఇలా తెలంగాణ ఉద్యమ పార్టీ అనేది పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఇది కరెక్ట్ టైం. మీ నాయకత్వంలో కట్టారు తెలంగాణ వాదంతో కూడుకున్నటువంటి జనసమితి పార్టీని మీరు గట్టిగా చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. Thank you.
Thank you doctor Seema Srinivas గారికి.